అందరికీ నమస్తే. మనకి జాతక చక్రంలో గనక కొన్ని యోగాలు అవ్వచ్చు లేదా అవయోగాలు అవ్వచ్చు. అవి గనక ఉన్నట్లయితే యాజ్ టీజ్గా జాతక చక్రంలో ఉన్నట్టుగానే జరుగుతుందా, లేదా జాతక చక్రం మీద gocharam యొక్క ప్రభావం గనక ఏదైనా ఉంటుందా అనే అటువంటి విషయాన్ని చూసుకున్నట్లయితే మనము తరచుగా వింటూ ఉంటాము. అంటే ఒకవేళ జాతకంలో గనక ఈ ఈ యోగాలు అంటే వివాహము అవ్వచ్చు, సంతానము అవ్వచ్చు, లేదా ఉద్యోగము, లేదా గృహయోగము, ఇలాంటివి అంటే ఒక మనిషికి చాలా ముఖ్యమైనటువంటి కొన్ని యోగాలు ఆయా సమయాలలో లేకపోయినా, లేదా వాస్తవానికి జాతక చక్రంలో కూడా అంత బలమైన యోగాలు లేకపోయినా కొన్నిసార్లు గోచారాన్ని బేస్ చేసుకొని కూడా అలాంటి యోగాలు మన జీవితంలోకి వస్తాయి అనేటువంటిది మనం వింటాము. అండ్ ఒక ఆస్ట్రాలజర్గా మనం చెప్తాము, దానిని నేర్చుకుంటాము అండ్ ఎదుటి వాళ్ళకు కూడా అన్వయిస్తాము. మరి దీనిలో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గనక చూసుకున్నప్పుడు, మరియు గోచారంలో అంటే జాతక చక్రంలో యోగం లేకపోయినా gocharam ద్వారా వచ్చిన యోగము అనేది నిజంగా మన జీవితాంతం ఉంటుందా, లేదా తర్వాత మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుందా? ఇది చాలామందికి వచ్చేటువంటి సందేహం. సో దాని విషయంగా చూసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతకము అంటే సో మన యొక్క ప్రారబ్ధ కర్మ ద్వారా మనము ఏ సమయంలో ఎక్కడైతే పుట్టామో దాని ఆధారంగా ఆ సమయంలో ఖగోళంలో గ్రహాలు ఎక్కడెక్కడనైతే ఉన్నాయో సో తీయబడినటువంటి ఒక మంచి ఫోటో క్లిప్ అని చెప్పొచ్చు. అండ్ గోచారాన్ని కనుక చూసుకున్నట్లయితే సో మనము ఏ రోజున ఏ సంవత్సరంలో ఏ నెలలోనైతే ఒక అంశం గురించి బాగా ప్రయత్నాలు చేస్తున్నామో దానికి సంబంధించినప్పుడు ఆయా సమయంలో ఖగోళంలో ఏవైతే గ్రహాల యొక్క సంచారం ఉందో దాన్ని గోచారము అంటారు. సో దీన్ని బట్టి చూసుకున్నప్పుడు ఒకవేళ ఒక జాతక చక్రంలో గనక సింపుల్గా అందరికీ అర్థమయ్యేది గృహయోగము అనేది చాలా కష్టంగా ఉంది అనుకుందాము. మళ్ళీ ఇందులో గృహయోగము అనే అటువంటి పాయింట్ని తెలుసుకోవాలి అంటే మనందరికీ జన్మలగ్నం నుండి నాలుగవ స్థానము, నాలుగవ అధిపతి, గృహాలకి కారకుడైన గురువు అండ్ వీరి వీరి యొక్క గృహాలు మన జాతకంలో ఎంత బలంగా ఉన్నాయనే దాని మీద అవుట్పుట్ రిజల్ట్ ఎంత పర్సంటేజ్ యోగము ఉంది లేదు అనేది మనకు అర్థమవుతుంది. అది మళ్ళీ మనం జాతకంలో చూడాల్సినటువంటి పాయింట్. సో అలా గనక చూసుకున్నప్పుడు ఏదో ఒక సెవెంటీ పర్సెంటేజ్ చాలా మైనస్లో ఉంది, కేవలం ఒక థర్టీ పర్సెంటేజ్ మాత్రమే బాగుంది అనేసి ఒక జాతకంలో అనుకున్నప్పుడు, బట్ ఇలాంటి జాతకుడు లేదా జాతకురాలు ఏదో ఒక పెద్ద ఫ్యామిలీలో పుట్టడము అవ్వచ్చు, లేదా వీరి యొక్క దశమ స్థానము కానీ సిక్స్త్ హౌస్ కానీ అంటే సంపాదననిచ్చేటువంటి కొన్ని స్థానాలు చాలా బలంగా ఉన్నప్పుడు సంపాదనలో చూసుకుంటే చాలా బాగున్నా ఇక్కడ గృహయోగం విషయానికి వచ్చేసరికి మరి వాళ్ళు సఫర్ అవుతున్నారు కదా. సో ఆ థర్టీ పర్సెంట్ ఉన్నదాన్ని మనం ఏదైనా కాస్త పెంచొచ్చా, మరి అలాంటి వాళ్ళకి గృహయోగం లభిస్తుందా? సో మనం దానికోసము గోచారాన్ని లెక్కలోకి తీసుకోవాలా అనేటువంటి పాయింట్ని చూసుకున్నప్పుడు ఖచ్చితంగా గోచారము అనేది సపోర్ట్ చేస్తుంది, అదే వాస్తవం. ఒకవేళ gocharam గనక సపోర్ట్ చేస్తుంది అనేది నిజం కాకపోతే ఇక మన జాతకంలో ఏదైతే ఉందో అది అలానే కంటిన్యూషన్ అయ్యేది. దానిని చిన్నగానైనా మనకింత వయసు వచ్చి మనం ఇరవై ముప్పై సంవత్సరాల నుండి చేసుకున్నటువంటి పాజిటివ్ కర్మల ద్వారా ఎంతో కొద్దిగా మార్పు కలిగినటువంటి జీవితాన్ని మనం చూడకపోయేవాళ్ళం. కానీ అలాంటిదంతా కూడా gocharam ద్వారా మన లైఫ్లోకి వస్తుంది అనేదాన్ని ప్రతి ఒక్కరూ విశ్వసించవచ్చు అండ్ ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతాయి. అందుకే మీరు ఒక్కొక్క జాతకం చూసినప్పుడు కొన్ని జాతకాలలో అది చాలా బలహీనంగా ఉండొచ్చు, బట్ ఒకానొక సందర్భంలో ఆ బంధము కానీ ఆ యోగము కానీ ఏర్పడడానికి gocharam సపోర్ట్ చేసినప్పుడు సో ఆ థర్టీ పర్సంటేజ్కి ఇంకాస్త ఇంక్లూడ్ అయ్యి వాళ్ళకి ఆ యోగం ఏర్పడుతుంది. కాబట్టి ఏంటి, దానిని వాళ్ళు అనుభవంలోకి తీసుకున్నారు అని అర్థం. సో అలా చూసుకున్నప్పుడు ఇందాక ఒకవేళ జాతకంలో థర్టీ పర్సెంటేజ్ మాత్రమే గృహయోగం ఉన్నప్పుడు గోచారంలో గనక వారి జన్మ లగ్నాలకి అదే చతుర్థము, చతుర్థాధిపతి, గురువు ఇవన్నీ చాలా బాగున్నటువంటి పీరియడ్ కనుక లభించినప్పుడు ఆ థర్టీ పర్సెంట్ ఉన్నదానిని సో వీళ్ళు కాస్త దానిని మీద ప్రయత్నాలు చేయడం ద్వారా ఇంకాస్త బెనిఫిక్ రిజల్ట్స్ని కాస్త పర్సంటేజ్ ఎక్కువతో పొందగలుగుతారు. ఓకే, సో పొందగలుగుతారు అనేదే వాస్తవం. అందుకే ఇలాంటివి మనం చూసుకుంటే ఉద్యోగము, వివాహము, గృహయోగము, సంతానము ఇలాంటివన్నీ కెరియర్లో వస్తాయి. ఇలా వచ్చినప్పుడు మళ్ళీ ఆ gocharam యొక్క చేంజ్ జరుగుతుంది కదా, ట్రాన్సిట్ అనేది గ్రహాలవి ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్తుంది కాబట్టి ఏదో మళ్ళీ గ్రహాల యొక్క ట్రాన్సిట్ అనేది అయిపోగానే ఆ వచ్చిన యోగాలు అనేవి పోతాయా, మనతో పాటు ఉంటాయా అనేది ఇక్కడ క్వశ్చన్. సో అలా చూసుకున్నప్పుడు ఏదైతే ఆ gocharam పాజిటివ్గా ప్రామిస్ చేసి వివాహాన్నో, గవర్నమెంట్ ఉద్యోగాన్నో, సంతానాన్నో, లేకపోతే గృహయోగాన్నో ఇలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వాటిని కలిగించినప్పుడు ఆ gocharam చేంజ్ అవ్వగానే అవేవి మన నుండి ఏం జారిపోవు. ఓకే, కానీ అక్కడ చిన్న వెలితి మాత్రము అది లైఫ్ లాంగ్ కనిపిస్తూనే ఉంటుంది. ఓకే, అంటే గోచారంలో ఏదైతే ఆ యోగాలని ఆ అవకాశాలను ఇచ్చినప్పటికీ కూడా బట్ మన జాతక చక్రంలో ఏదైతే ఆ యోగము లేదా దాని యొక్క ఫలితము ఇంతే అనుభవించాలి అని ఉన్నప్పుడు తర్వాత కూడా మనకు ఆ అనుభవంలో అంతే ఫలితం కనిపిస్తుంది. ఇది ఎగ్జాక్ట్గా అందరూ తెలుసుకొని దీనిని అర్థం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. ఆ గోచారంలో గృహయోగం ఇవ్వచ్చు, బట్ ట్రాన్సిట్ పూర్తవగానే మళ్ళీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, వేరే ప్రదేశాలకి వెళ్ళాల్సి రావచ్చు, అక్కడ మళ్ళీ వీళ్ళు అనుకున్నటువంటిది కాకుండా వేరే గృహం లభించవచ్చు. ఓకే, ఆ మంచి పీరియడ్లో వివాహం ఇవ్వచ్చు, బట్ వారి జాతకంలో గనక సప్తమంలో పాపగ్రహాల ఇబ్బంది పెడుతున్నప్పుడు వివాహం జరిగిన తర్వాత కూడా ఆ చిన్న చిన్న సమస్యలు మన జాతకంలో ఉండే ఆ గ్రహ బలాన్ని ఫేస్ చేసి ఆ గ్రహ బలంతో పాటుగా అలాంటి సమస్యలు మళ్ళీ అవుతాయి. అండ్ గవర్నమెంట్ ఉద్యోగము రావచ్చు, బట్ మన జాతకంలో గనక దశమము, దశమాధిపతి, సూర్యుడు, గృహాలు అవి కాస్త కొంచెం వీక్ అయి ఉన్నాయి అన్నప్పుడు అదే గవర్నమెంట్ ఉద్యోగం వలన కూడా తిప్పలు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, కాబట్టి gocharam అనేది చాలా బలమైనది వాస్తవానికి. ఓకే, కానీ జాతక చక్రం కంటే మాత్రం బలమైనది కాదండి. ఓకే, జాతక చక్రంలో లేని దానిని gocharam ఇస్తుంది, కానీ ఆ ఇచ్చిన దానిని మాత్రము మనం లైఫ్ లాంగ్ ఆస్వాదించాలి అంటే మాత్రము మన జాతక చక్రం కూడా ప్రామిస్ చేయాలి. ఓకే, సో ఈ చిన్నపాటి వివరణ అనేది చాలామందికి అవసరమండి. సో దీనిని సరిగ్గా అర్థం చేసుకొని దీని నుండి ముందుకు వెళ్తారనేసి ఆశిస్తూ నమస్తే.